సామెతలు 2వ అధ్యాయము 9-11లో, అప్పుడు నీతి న్యాయములను యథార్థతను ప్రతి సన్మార్గమును నీవు తెలుసుకుందువు.
యథార్థతను, ప్రతి సన్మార్గమును నీవు తెలుసుకొందువు. జ్ఞానము నీ హృదయం,
జ్ఞానము నీ హృదయమున చొచ్చును, తెలివి నీకు మనోహరముగా ఉండును.
తెలివి నీకు ఉండును.
బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలియుండును. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూసారండి ఎంత గొప్ప కార్యం చేస్తుందో దేవుని జ్ఞానం. దేవుని జ్ఞానం ఏం చేస్తుంది? నీతిని, న్యాయమును, యథార్థతను, ప్రతి సన్మార్గమును నీవు తెలుసుకుందువు. ఎట్లాగా? న్యాయం ఎటువంటిదో మనకు తెలుస్తుంది, న్యాయంగా జీవించడం ఎట్లా ఉంటుందో తెలుస్తుంది, న్యాయంగా మాట్లాడటం ఏ విధంగా ఉంటుందో మనకు తెలుస్తుంది, న్యాయ జీవితం అనేది ఏ విధంగా ఉంటుందో మనకు అర్థమవుతుంది, న్యాయంగా ఏ విధంగా జీవించాలో తలంచాలో మనకు అర్థమవుతుంది. ఎప్పుడు? దేవుని జ్ఞానం మనకున్నప్పుడు పిల్లారా, దేవుని వివేచన మనకున్నప్పుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. తర్వాత జ్ఞానము నీ హృదయము వచ్చును. నీ హృదయంలో ఏముంది? జ్ఞానం. జ్ఞానం నీ హృదయంలో నివాసం చేస్తుంది. జ్ఞానం మన హృదయంలో నివాసం చేసినప్పుడు, జ్ఞానం నీ హృదయంలో నివాసం చేసినప్పుడు నువ్వు న్యాయంగానే జీవిస్తావు, న్యాయంగానే ఉంటావు, న్యాయంగానే బ్రతుకుతావు, న్యాయంగానే తలుస్తావు, న్యాయంగా నీ పనులన్నీ కూడా న్యాయంగానే చేస్తావు. అన్యాయంగా పోవు, అన్యాయం చేయు. ఆ విధంగా ఉంటుంది. ఎప్పుడు? జ్ఞానము మన హృదయంలో స్థిరపరచబడినప్పుడు. హల్లెలూయా, ప్రైజ్ the lord.